కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలి అని కాంగ్రెస్ నాయకులు పరశురాం పేర్కొన్నారు. శనివారం వికారాబాద్ పట్టణంలోని వెంకటాపూర్ తండాలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి అని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను అమలు చేయడం జరుగుతుందన్నారు.
अज्जे काटो నందు నందు से। हाँ, ठीक है।
మన దేశంలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా చేవెళ్ల కాన్స్టిట్యున్సీ నుంచి డాక్టర్ రంజిత్ రెడ్డి గారిని అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. వారి గెలుపు కొరకు ఈరోజు మన శాసనసభ్యులు, సభాపతి అయినటువంటి మన ప్రియతమ నాయకుడు ప్రసాద్ కుమార్ గారు సార్ గారి ఆదేశానుసారము మన స్థానిక లీడర్ అయినటువంటి ఎన్ పరశురామ్ నాయక్ గారితో కలిసి వార్డు ప్రజలందరూ గుంపులు గుంపులుగా వచ్చి వార్డులో ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఇంటికి వెళితే వాళ్ళు మమ్మల్ని వాళ్ళ సొంత మనుషుల్లాగా ఆహ్వానించి, ఖచ్చితంగా మేము ఏదైతే చెప్దాం అనుకుంటున్నామో వాళ్ళే మాకు రిటర్న్ చెప్పేసి, కంపల్సరీగా రంజిత్ రెడ్డి సార్ గారిని గెలిపిస్తాము, చేతి గుర్తుకు ఓటేసి అని చెప్పి వాళ్ళే మాకు చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఆరు గ్యారెంటీలు ఏదైతే ఇచ్చినారో, ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల కొన్ని అమలు చేయలేకపోయినారు. ఎలక్షన్ కోడ్ ఎత్తేసిన తర్వాత ప్రతిదీ ఇస్తారని చెప్పేసి అందరూ కూడా విశ్వసిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ వైపు అందరూ మొగ్గు చూపుతున్నారు ప్రజలు. విశేష స్పందన లభిస్తుంది. ఖచ్చితంగా రంజిత్ రెడ్డి సార్ గారిని గెలిపిద్దామని చెప్పేసి అందరం కంకణం కట్టుకొని ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినందుకు పరశురామ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పార్లమెంట్ ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మన శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆదేశానుసారం vikarabad టౌన్ సుధాకర్ రెడ్డి అన్న అధ్యక్షతన vikarabad మున్సిపల్ 6వ వార్డులో ఎన్నెపల్లి గడ్డ డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాన్వాసింగ్లో ఊరు వాళ్ళందరూ పాల్గొని కాంగ్రెస్ పార్టీ చేపట్టబోయే పథకాలన్నీ డోర్ టు డోర్ వివరంగా వివరించడం జరిగింది. అందరూ మంచిగా స్పందించి అందరూ ఓటర్లందరూ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. ఇంతకుముందు జరిగిన ఎలక్షన్లో, శాసనసభ ఎలక్షన్లో మార్పు కోరుకున్నారు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించారు. అదేవిధంగా ఇప్పుడు భారతదేశంలో కూడా ప్రజలందరూ మార్పు కోరుకుంటారు. మోడీ ప్రభుత్వంతో విసుగు చెందారు. 10 ఏళ్ల మోడీ పాలనలో, మళ్ళా 10 ఏళ్ళు కేసీఆర్ పాలనలో మన ప్రాంతానికి చాలా వివక్ష చూపించారు. ఇక్కడ ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. మన ప్రాంతవాసి సీఎం ఉన్నారు రేవంత్ రెడ్డి సాబ్ గారు. మన ప్రాంతం నుంచే గడ్డం ప్రసాద్ కుమార్ గారు స్పీకర్గా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు రేపు జరగబోయే 13వ తారీఖు ఎలక్షన్లో చేతు గుర్తుకు ఓటేసి గడ్డం రంజిత్ రెడ్డి అన్న గారిని గెలిపిస్తే మన ప్రాంతం నుంచే ఎంపీ అవుతారు.
సెంటర్లో గవర్నమెంట్ వస్తే మినిస్టర్ అవుతారు, అటు సెంటర్ నుంచి ఇటు స్టేట్ నుంచి మనకు నిధులు వస్తాయి, మన ప్రాంతం డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి మందిరు మస్జిద్ అనే ట్రాప్లో పడకుండా అందరూ డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని చేతు గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాము. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది, ఈ అవకాశం మళ్ళీ రాదు. కాబట్టి మన ప్రాంతం డెవలప్మెంట్ కోసమన్నా అందరూ చేతు గుర్తుకు ఓటేసి గడ్డం రంజిత్ రెడ్డిని గెలిపించినట్టుగా కోరుతున్నాం.
ప్రసాద్.